Hi guys, welcome to my channel. అయితే లేటెస్ట్గా వచ్చినప్పుడు వార్త ప్రకారం మనకి షారుఖ్ ఖాన్ ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులోని పఠాన్, జవాన్ అండ్ డంకీ లాంటి సూపర్ హిట్స్ తర్వాత తన కొత్త చిత్రాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నాడు. అది రెండు వేల ఇరవై నాలుగులోనే స్టార్ట్ అవబోతుంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో అది రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఏంటి అయితే లేటెస్ట్గా డంకీ ఒక క్లాసిక్ హిట్ అయితే అందుకున్నాడు. తర్వాత ఏంటంటే థింక్ చేసిన తర్వాత ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎక్కువ యాక్షన్ సినిమా, మాస్ మసాలా సినిమా లాంటి సినిమాలే ఎక్కువగా జనాల్లోకి అయితే ఎక్కువ వెళ్తున్నాయి. అలాంటి సినిమాలు ఎక్కువ చూస్తున్నారు. కాబట్టి షారుఖ్ ఖాన్ కూడా మరి డంకీ సినిమా తర్వాత ఒక మాసీ అండ్ యాక్షన్తో కూడుకున్నటువంటి సినిమాని అయితే చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అయితే ఈ వార్త ప్రకారం ఏంటంటే యాష్ రాజ్ ఫిలిమ్స్ వైఆర్ఎఫ్ ఇదే బ్యానర్లోని ధూమ్ ఫోర్ అనే సినిమా అయితే స్టార్ట్ చేయబోతున్నాడని ఒక న్యూస్ అయితే వచ్చిందన్నమాట. అయితే already Dhoom one two three series మనం చూసే ఉంటాం, చాలా బాగుంటాయి. ఆల్రెడీ మూడు కూడా పెద్ద హిట్స్ కూడా అయ్యాయన్నమాట. అయితే ఇప్పుడు ధూమ్ ఫోర్ సినిమాలోని షారుఖ్ ఖాన్ అయితే విలన్గా చేయబోతున్నాడు. అంటే విలన్లే ఇక్కడ విలనే మెయిన్ ఇంపార్టెన్స్ అంటే సినిమా ధూమ్ సిరీస్కి విలనే కదా. కాబట్టి షారుఖ్ ఖాన్ అయితే విలన్ రోల్ అయితే చేయబోతున్నాడు. అదేవిధంగా ఈ సినిమాలోని పోలీస్ క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. అయితే ఈ క్యారెక్టర్ కోసం అయితే తెలుగు తెలుగు లేదా సౌత్ ఇండియా నుంచి ఒక పెద్ద స్టార్ని అయితే ఈ ఈ క్యారెక్టర్కి అయితే తీసుకోబోతున్నారని మరి తెలుస్తుందన్నమాట. అయితే ఈ సినిమా మొత్తానికి అయితే ఏమైనా నెక్స్ట్ వచ్చే రెండు వేల ఇరవై నాలుగులోనే స్టార్ట్ అయ్యి మనం ముందుకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కల్లా మన ముందుకు రాబోతుందని తెలుస్తుంది. ఓకే, వీలైతే రెండు వేల ఇరవై ఐదులో కూడా రావచ్చు, చెప్పలేము. అంటే అదేవిధంగా ఈ సినిమాలతో పాటుగా షారుఖ్ ఖాన్ అట్లీ సినిమా అట్లీ డైరెక్షన్లో కూడా ఒక సినిమా అయితే చేయబోతున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. విజయ్ తలపతి అండ్ అట్లీ, షారుఖ్ ఖాన్ ఈ ముగ్గురు కలయికలో సినిమా అయితే రాబోతుందని అన్నారు ఆ మధ్యన. అండ్ అదేవిధంగా పఠాన్ వర్సెస్ టైగర్ అనే సినిమా కూడా రాబోతుంది. అండ్ అదేవిధంగా తన కూతురు అయినటువంటి సుహానా ఖాన్ తోటి కలిసి ఒక సినిమా అయితే చేస్తున్నారు. అందులో జస్ట్ గెస్ట్ రోల్ అన్నమాట, అది ఫుల్ లెంత్ రోల్ అయితే కాదు. అది కూడా అదైతే రెండు వేల ఇరవై నాలుగులో నెక్స్ట్ ఇయర్ రాబోతుందని తెలుస్తుంది. మొత్తానికి ఏదైనా ధూమ్ ఫోర్ అనే సినిమా అయితే రాబోతుంది. షారుఖ్ ఖాన్ ఇందులోని దిమ్మ తిరిగే యాక్షన్ సీక్వెన్స్తో రాబోతున్నారని తెలుస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఓకేనా, వెయిట్ అండ్ సీ. నా న్యూస్ కోసం వెయిట్ చేయండి. మా ఛానల్ సబ్స్ ఏమంటుందని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, that's it.